సో రైట్ సార్, మరి ఈ కూటమి గెలుపుకు పవన్ కళ్యాణ్ గారి కృషి పట్టుదల ఎంతో ఉందనే చెప్పుకోవాలి. మరి 70,000 మెజార్టీతో పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందారు మన పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు వచ్చిన తాజా సమాచారం ప్రకారం. సో ఆయనకి ఎటువంటి పదవి వచ్చే అవకాశం ఉందంటారు?
ఏదైనా ఇస్తారు, ఏముంది, డిప్యూటీ ఇస్తారేమో, హోమ్ మినిస్టర్ ఇస్తారు, ఏదో ఒకటి ఇస్తారు. ఆయన తీసుకోవాలి కదా, తీసుకుంటారో తీసుకోరు అవన్నీ వాళ్ళ లోపల. ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ వచ్చినాకమ్మా ఎవరు ఏంటి అనేది వాళ్ళు వాళ్ళ internal matter, Internal discussions.
Internal discussion.
మనం ఎవరిలో ఇంటర్ఫీర్ అయ్యి మీరు అది ఎందుకు ఇవ్వలేదు ఇది ఎందుకు ఇవ్వలేదు అనే హక్కు ప్రజలకు లేదు. ఓటేసే వరకే మనకు హక్కు. పైగా మనం అసలు ఆ ఊరు ఓటర్లం కూడా కాదు కాబట్టి మనకు ఆ హక్కు కూడా లేదు. ఓటేసిన వాడికి ఉంటుంది. బట్ ఆ తర్వాత గెలిచిపోయినాక వాళ్ళ ఇష్టం వాళ్ళది, ఏ పార్టీది ఆ పార్టీ అంతే.
మొన్నటి వరకు అయ్యో నెంబర్ ప్లేట్స్ మీద అట్లా అట్లా కనిపించని మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని ఇప్పుడు కాలర్తో చెప్పుకుంటారు, ఎస్ మేము పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని.
అట్లా ఎందుకు అట్లా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అంతా పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకుని తిరుగుతూ ఉంటారు కదా. ఇవాళ తాలూకా జిల్లా పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు, అవి అయిపోయినాయి ఆ భ్రమలు. ఇప్పుడు ఇంత ఇంత స్టూపెండియస్ సక్సెస్ వచ్చినాక ఇంకా తాలూకా జిల్లా ఇవన్నీ పెట్టుకోకర్లా, మొత్తం రాష్ట్రమే వాళ్ళది.
ఏం సార్, మీ అందరికీ ప్రతి ఒక్కరికి ఒక డౌట్ ఉంది ఏంటంటే 2014లో కూటమిగా ఏర్పడిన అప్పుడు కూడా గెలిచిన తర్వాత పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టేశారు అని జన సైనికుల్లో చాలా కోపతాపాలు ఉన్నాయి. సో సేమ్ మళ్ళీ ఇప్పుడు కూడా గెలిచారు, గెలిపించుకున్నారు. ఇప్పుడు కూడా విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా ఇక్కడ కూడా?
నాకు తెలిసి ఉండవు. అంటే అప్పుడు ఆయన కంటెస్ట్ చేయలే అసలు, ఆయన సపోర్ట్ చేశారు, కంటెస్ట్ చేయలేదు ఆయన. అందుకని పదవి కూడా ఏం తీసుకోలేదు. పదవి ఇచ్చేవారు లేదో, అది ఆఫర్ చేశారో లేదో మనకు తెలియదు. బట్ ఏ పదవిలో లేరు ఆయన. బట్ 4 years వరకు కలిసే ఉన్నారు. లాస్ట్ 2 years, 1 year, 3 years కలిసి ఉన్నారు. 1 year పోయారు, ఏదో సంథింగ్ జరిగింది. ఆ తర్వాత మళ్ళీ కలిసిపోయారు వాళ్ళు. సో
అందరి ఉద్దేశంలో
అదేం లేదు. అప్పుడు ఇప్పుడు ఎమ్మెల్యేలు అయ్యారు. ఇప్పుడు 20 సీట్లు ఎమ్మెల్యేలు ఉన్నారు ఆయన చేతిలో. ఉన్నప్పుడు న్యాచురల్గా వేరే ఉంటుంది కదా. సో
మేధావి, అపర చాణక్యుడు అనే కొన్ని బిరుదులు ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడికి, ఏమో ఏమైనా చెయ్యొచ్చు అనే క్వశ్చన్ మార్క్ చాలా మందికి కనిపిస్తుంది.
ఏమి చేయరు, అదేం చేయరు. ఎందుకంటే ఆ చాణక్య నీతి అన్నీ తెలిసిపోయినాయి కదా ఈ ఎలక్షన్లో. పవన్ కళ్యాణ్ లేకపోతే ఆయన లేడు అనేది తెలిసిపోయింది.
మొన్న ఈ మధ్య జైలుకి వెళ్ళినప్పుడు కూడా
జైలుకి వెళ్ళినప్పుడు ఆయన సపోర్ట్ చేశాడు. ప్లస్ ఇవాళ ఎలక్షన్లో డెఫినెట్గా గెలిచారంటే పవన్ కళ్యాణ్ లేకపోతే జరిగే పని కాదు అది.
రైట్.
సో ఇంకా తెలివితేటలకు పోతే కష్టాలే కాబట్టి ఏముండవు కాబట్టి అటువంటిది ఏముండదు. అయితే ఏంటంటే డెఫినెట్గా కోalition గవర్నమెంట్స్ అంటే రకరకాల ఇష్యూస్ ఉంటాయి. ఆ ఇష్యూస్ని ఓవర్కమ్ చేసుకుని పోతారని అనుకుంటున్నాం. చేసుకుని పోవాలి కూడా ప్రజల కోసం. చేసుకోకపోతే వాళ్ళకి నష్టం, ఇద్దరికీ నష్టమే, ఒకళ్ళకైనా నష్టం కాదు, ఇద్దరికీ నష్టం ఉంటుంది. సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేస్తారు, ఓవర్కమ్ చేయాల్సిన అవసరం ఉంది, చేసుకుంటారు.
ఇప్పుడు మనం ఎంతసేపు పాజిటివ్గా వెళ్ళాలి. ఇప్పుడు ఉంది ఎలక్షన్ జరిగి ఇవాళ జస్ట్ రిజల్ట్స్ ఇంకా పూర్తిగా కూడా రాలా, అంటే 100% గెలిచిపోయారు వాళ్ళు, అయిపోయింది.
అవును.
భయంకరంగా వాళ్ళని ఓడగొట్టి గెలిచారు. సో ప్రజలు అంత నీరాజనాలు పట్టినాక వీళ్ళు నిలబెట్టుకోవాల్సిన అవసరం వాళ్ళకు ఉంది, నిలబెట్టుకుంటారని మనం ఆశిద్దాం అంతే తప్ప దాన్ని వీళ్ళు ఉంటారా ఉండరా, పవన్ కళ్యాణ్ గారికి మోసం చేస్తారా, ఇవన్నీ మనం ఆలోచించడం అనేది అంత తప్పుడు ఆలోచనలు ఇవాళ రాకూడదు, అసలు ఎప్పుడు రాకూడదు, ఇప్పుడే కాదు ఎప్పుడు రాకూడదు మనకి. వాళ్ళు కలిసి ఉన్నారు, కలిసి ఉండనిద్దాం మనం అంతవరకే.
మరి మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇప్పుడు కాంగ్రెస్ పెద్దలు కూడా చంద్రబాబు నాయుడు గారి సపోర్ట్ కావాలని అడుగుతున్నారంట. సో ఆ సపోర్ట్ దొరుకుతుందంటారా చంద్రబాబు నాయుడు గారి తరఫున?
అదేం లేదు, ఇప్పుడు అబ్సల్యూట్ మెజారిటీ ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కాదన్నారు అనుకుందాం కొంచెంసేపు, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు కలిస్తే చంద్రబాబు నాయుడు గారు బయటికి వెళ్ళారు అనుకుందాం, వాళ్ళకే నష్టం లేదు కదా. ఇప్పుడు 290 చిల్లర ఉన్నారు వాళ్ళు, వస్తున్నారు. 290 వీళ్ళ 15 పోయినందువల్ల కొంప మునిగేది ఏం లేదు. ఎందుకంటే వచ్చిన రెండో మూడో ఉన్న జగన్ గారు వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, రెండో మూడో ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆయనకే సపోర్ట్ చేస్తారు, అయిపోయింది. ఇంకెక్కడికి పోతాయి? ఇంకప్పుడప్పుడు 10 తేడా, 280 88 అనుకుంటారు, 98 పోయి 88 అనుకుంటారు, వాళ్ళకి ఏం నష్టం లేదు. అందుకే నేను అంత తెలివి తక్కువగా వెళ్ళిపోడు, ఎందుకంటే ఆ గవర్నమెంట్ పడిపోయేది కాదు, ఈ ఈ ఈ 10 ఓట్లతో పడిపోయేది కాదు ఇది. ఇప్పుడు అఖిలేష్ యాదవ్ లాగా ఓ 40 35 40 ఉంటే అప్పుడు కొంచెం ఆలోచించేవారు. ఈ ఉన్నాయి 10, 15, 15తో పెద్ద డిఫరెన్స్ ఏమి రాదు వాళ్ళకి. సో అందుకని వెళ్ళరు. ఈయన కూడా అంత అమాయకుడు కాదు కదా వాళ్ళు వస్తే మాట్లాడటానికి. నాకు తెలిసి వాళ్ళు కూడా రారు, మీకు మరి ఎవరు చెప్పారు నాకు తెలియదు కానీ వాళ్ళు కూడా రారు. బట్ క్యాజువల్గా వచ్చి మాట్లాడటానికి ఏమన్నా వస్తే మాట్లాడవచ్చు, కానీ ఇవన్నీ జరిగే పనులు కాదు, అవన్నీ అనవసరం ఆలోచించడం మనం.
మొత్తానికైతే హైదరాబాద్లో ఉండే తెలుగు వాళ్ళు చాలా ఆనందపడుతున్నారు సార్. ఎందుకంటే ఏమో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరిగే ఛాన్సెస్ కనిపిస్తాయి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి సంగతి తెలుసు కాబట్టి. సో అట్లా అనుకుంటే అభివృద్ధి జరిగే లెక్కైతే సగానికి సగం మంది హైదరాబాద్లో ఉండేవాళ్ళు చాలా మంది ఆంధ్ర వాళ్ళే. సో ఖాళీ అయిపోవచ్చా హైదరాబాద్? ఏమో
ఏం ఖాళీ అవ్వదు. అభివృద్ధి అయినా అవ్వకపోయినా ఇక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడికి రారు, ఇక్కడ వాళ్ళు అక్కడికి రారు. మొన్న ఎవరు అంటున్నారు అక్కడ ఓడిపోతే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ఓడిపోతే 50 లక్షల మంది ఇక్కడికి వచ్చేస్తున్నారు. అది జరిగేది కాదు, ఇక్కడి నుంచి ఎవరు వెళ్ళేది కదా, ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళరు, అక్కడి నుంచి ఇక్కడికి రారు.
అక్కడికి వెళ్ళేవాళ్ళు.
అంటే వచ్చేటప్పుడు వస్తారు. ఇప్పుడు డెవలప్మెంట్ ఇక్కడ కొన్ని ఉద్యోగాలు దొరుకుతున్నాయి, ఇక్కడ కొంత ఉంది ఉపాధి కల్పన ఉంది కాబట్టి వస్తారు. అక్కడ డెవలప్ చేశారనుకోండి, డెవలప్ చేస్తే అక్కడ ఉపాధి కలిగితే అక్కడికి వెళ్ళిపోతారు ఆటోమేటిక్గా, అంతే తప్ప. ఇప్పుడు మనకి వాళ్ళు చూస్తే సౌత్లో హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ ఈ హోటల్ బిజినెస్ కానీ, హోటల్లో ఉద్యోగాలు కానీ సెక్యూరిటీ కానీ, టూరిజం కానీ, ఎక్కడ చూసినా నార్త్ ఇండియన్స్ ఉంటున్నారు. కన్స్ట్రక్షన్ కానీ వీళ్ళంతా ఉంటున్నారు. వాళ్ళు పనులు ఉన్నాయి కాబట్టి వాళ్ళు వచ్చారు.
ఉంటున్నారు.
అట్లాగే మన వాళ్ళు కూడా అక్కడ హైదరాబాద్లో పనులు ఉన్నాయి కాబట్టి వచ్చారు. మన బెంగళూరు, కర్ణాటక వెళ్ళి ఎంతమంది పని చేయట్లేదు అసలు? ఇవాళ ఇక్కడ చేసే సాఫ్ట్వేర్ వాళ్ళు ఎంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు? 50% బయట వాళ్ళు ఉన్నారు. ఉన్న 50%లో ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు 20-30% ఉన్నారు. అట్లాగే అక్కడ ఆంధ్రాలో ఉన్న ఉద్యోగాలు కూడా బయట వాళ్ళు వచ్చి చేస్తున్నారు. అంతా మొత్తం ఆంధ్ర వాళ్ళకే రాలేదు కదా. సో ఎక్కడైనా కానీ సాఫ్ట్వేర్, పర్టికులర్గా సాఫ్ట్వేర్ మొత్తం దేశం అన్ని చోట్ల నుంచి వస్తారు. మనం అమెరికా వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నాం కదా. సో నడుస్తూ ఉంటుంది అదంతా.
<chuckles> అంటే మాలాంటి వాళ్ళకి చిన్న కల, సొంతూరులో వెళ్ళి జాబ్స్ చేసుకోవాలి, బిజినెస్ చేసుకోవాలి అని ఉంటుంది కదా.
అంత ఈజీ కాదు కదా సొంత ఊర్లోకి వెళ్ళి చేసుకోవటం అనేది, అంత ఈజీ కాదు కదా. ప్లస్ ఏమంటే ఇక్కడ మీకు అబ్నార్మల్ శాలరీస్ ఉన్నాయి సాఫ్ట్వేర్లో కొంతమందికి. ఆ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళరు. చిన్న చిన్న ఇప్పుడు 5,000 10,000కు వచ్చే ఉండే ఉద్యోగస్తులకి ఇంకా బెటర్గా దొరికితే మన ఊళ్ళో మనం ఉండి ఇదే రేటుకి చేసుకోవచ్చు అనుకునే వాళ్ళు ఉంటారు. అంటే మన సాఫ్ట్వేర్ అనగానే పెద్ద కళ, సినిమా అంటే ఎంత చాలా గొప్పగా కనపడుతుందో సాఫ్ట్వేర్ కూడా అట్టగా కనపడుతుంది. సాఫ్ట్వేర్లో చూస్తే వాళ్ళు 5,000కి 10,000కి చేసేవాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఆశ్చర్యం వేస్తుంది, అంత పెద్ద ఉద్యోగాలు కదా, మోటార్ సైకిల్ మీద ఉంటారు, పిండి రోడ్డు మీద ఆ కొట్టులో తింటూ ఉంటారు. ఎందుకు తింటారని ఆలోచించి తర్వాత లెక్కలు తీస్తే ఇది సగం మంది మోర్ దెన్ 50% 10-20 వేలు లోపు ఉద్యోగస్తులు అంటారు. వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఏమో అక్కడ మంచి ఉద్యోగం దొరికితే 30,000 దొరికింది అనుకోండి, 20,000 దొరికింది అనుకోండి వాళ్ళ ఊళ్ళో డెఫినెట్గా బెటర్ అవుతుంది కదా, తక్కువ ఉంటుంది కదా. కానీ డెవలప్మెంట్ వచ్చిందనుకుంటే మీకు ఇంటద్దులు పెరుగుతాయి, ఎంతే అవుతుంది. మళ్ళీ ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకుని ఉన్నాను ఫర్ ఎగ్జాంపుల్, ఇక్కడ నాకు 15,000 రూపాయలు, నేను ఆల్రెడీ 10 ఏళ్ళ నుంచి ఉన్నా, 20,000 రూపాయలు ఇల్లు ఉందనుకోండి. నేను ఇక్కడ ఉన్న 20,000 ఇల్లు వదిలిపెట్టి అక్కడికి వెళ్ళానంటే అక్కడ డెవలప్మెంట్ వచ్చిందంటే 5,000 ఇల్లు 20,000 అవుతుంది అక్కడ కూడా. మళ్ళీ అంతే అవుతుంది. నేను వెళ్ళటం కూడా వేస్ట్ కదా, ఇక్కడ ఉన్నది ఉంచుకుంటే బెటర్ కదా నాకు.
సో మొత్తానికైతే ఎన్డీఏ కూటమి క్లీన్ స్వీప్ తోటి గెలుస్తుంది కాబట్టి ఏపీలో, మళ్ళీ తెలంగాణలో ఎప్పుడో మూసుకుపోయిన పార్టీ అనే చెప్పాలి తెలుగుదేశం పార్టీ. సో మళ్ళీ బ్రతికించే ఛాన్సెస్ ఉన్నాయంటారా? మళ్ళీ పోటీ చేసే ఛాన్సెస్ ఉన్నాయా 2029 నాటికల్లా?
ఇప్పుడు నేను వస్తా అంటే దారిలో టీడీపీ జెండాలు పెట్టుకుని కారులో తిరుగుతున్నారు జనం అంతా రోడ్ల మీద.
ఓ ఓకే,
సో ఇక్కడికి వస్తే ఉంటుంది, ఛాన్స్ ఉంటుంది. బట్ అది నిలబెట్టుకోవాలి కదా, ఎందుకంటే బీఆర్ఎస్ ఆల్మోస్ట్ జీరోకి వెళ్ళిపోయింది.
రైట్ సార్, అవును.
బీఆర్ఎస్లో పర్టికులర్గా సిటీలో ఉన్న మేజర్ ఓట్లన్నీ టీడీపీ ఓట్లే. సో ఆ టీడీపీ ఓట్లు ఈ ఎలక్షన్ వరకు మాత్రం బీజేపీకి కన్వర్ట్ అయినాయి. ఉన్న ఓట్లు కొన్ని ఆంధ్రాకి వెళ్ళి ఓట్లు వేశారు, ఇక్కడ ఉన్న ఓట్లు కూడా బీజేపీకి వెళ్ళిన ఓట్లు. ప్రాబ్లీ వాళ్ళ ఓట్లు వాళ్ళు తీసుకోగలిగితే బీజేపీ వీక్ అవుతుంది, టీడీపీ నిలబడుతుంది. సో ఎంతవరకు నిలబెట్టగలరు ఏంటి అనేది తెలియదు. సో బీజేపీని పడగొడతారా మరి ఇక్కడికి వచ్చి అంటే మరి వాళ్ళు ఒప్పుకుంటారా, అది మళ్ళీ క్లాష్ ఆఫ్ ఇది అవుతుందా వాళ్ళ కూటమికి, ఇవన్నీ చూసుకోవాలి.
రాజకీయం అంత ఈజీగా ఉండదు కదా, రాజకీయం ఆలోచించుకొని చేసుకోవాలి. అండ్ చంద్రబాబు నాయుడు గారు మీరు అన్నట్టు అప్రచాణక్యుడు కదా, మరి ఏం ఆలోచిస్తాడో తెలియదు, చూద్దాం.
Right sir, thank you so much for your valuable time and valuable speech.